హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, అలాంటి టేస్ట్ కూడా చాలా కమ్మగా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. పుల్ల పుల్లగా తీతీగా కొంచెం బాగుంటుందండి, కారంగా. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెంతి కారం, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి మనం ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుంటామండి. మెంతి కారం, కారం, రుచికి తగ్గట్టు సాల్ట్, నూనె, అలానే నిమ్మకాయలండి. నిమ్మరసం తీసుకోవడానికి నేను రెండు లేదా మూడు తీసుకుందాం అనుకుంటున్నాను. అలానే క్యాలీఫ్లవర్ ముందు చూపించాను కదండి, క్యాలీఫ్లవర్ని మనం పూలుగా సపరేట్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా పురుగు అవన్నీ వస్తాయి కదా. సో ఇప్పుడు మనం దీంట్లో వన్ బై వన్ ఉప్పు, కారం అవన్నీ యాడ్ చేసుకుందామండి. మెంతి కారం, కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుందాం. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, టేస్ట్ సూపర్గా కూడా ఉంటుందండి. సో వీటి మీద ఇప్పుడు లెమన్ తీసుకున్నాను కదండి. సో ఇది రసం అయితే సపరేట్ చేసుకొని ఈ పైన మనం టేస్ట్ కోసం అనేది నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. పుల్ల పుల్లగా కారం కారంగా క్యాలీఫ్లవర్ బద్దలండి. లంచ్లోకి, టిఫిన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. వెరైటీగా ట్రై చేయండి, తప్పకుండా పిల్లలు అందరూ కూడా తినచ్చండి. సో మనం నిమ్మరసం యాడ్ చేసుకుని దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఉప్పు, కారం, ఈ నిమ్మరసం మొత్తం ఈ క్యాలీఫ్లవర్కి మొత్తం పడుతుంది కదండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ క్యాలీఫ్లవర్కి అయితే పడుతుందండి. సో ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకుందామండి. దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది బాయిల్ అయ్యాక ఇంగువ యాడ్ చేసుకుందామండి. టేస్ట్ కోసం, ఫ్లేవర్కి చాలా బాగుంటుంది ఇంగువ. చూస్తున్నారు కదండి, నేను ఆయిల్ అయితే బాయిల్ అవుతుంది కదండి. ఈ ఆయిల్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు ఇంగువ యాడ్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా అయ్యాక దీనిలోకి మిశ్రమంలోకి యాడ్ చేసుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది, బ్లాక్గా అవుతుందండి. సో ఆయిల్ అనేది యాడ్ చేసుకుని, సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసుకొని టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ, లంచ్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి.